عليكم ورحمة الله وبركاته. أعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. عم يتساءلون. ఏ విషయాన్ని గురించి వారు ఒకరినొకరు ప్రశ్నించుకుంటున్నారు? అనిన్నబఇల్ అజీమ్, ఆ మహావార్తను గురించేనా? అల్లదీ హుమ్ ఫీహి ముఖ్తలిఫూన్, దేనిని గురించైతే వారు భేదాభిప్రాయాలను కలిగి ఉన్నారో. కల్లా సయఅలమూన్, అది కాదు, వారు త్వరలోనే దానిని తెలుసుకోగలరు. సుమ్మ కల్లా సయఅలమూన్, ఎంత మాత్రము కాదు, వారు త్వరలోనే దానిని తెలుసుకోగలరు. అలం నజ్అలిల్ అర్ద మిహాదా, ఏమి మేము భూమిని పరుపుగా చేయలేదా? వల్ జిబాల ఔతాదా, మరియు పర్వతాలను మేకులుగా. వఖలక్నాకుం అజ్వాజా, మరియు మేము మిమ్మల్ని స్త్రీ పురుషుల జంటలుగా సృష్టించాము. వజఅల్నా నౌమకుం సుబాతా. మరియు మేము నిద్రను మీకు విశ్రాంతినిచ్చేదిగా చేశాము. వజఅల్నా అల్-లైల లిబాసా. మరియు రాత్రిని ఆచ్ఛాదంగా చేశాము. వజఅల్నా అన్-నహార మఆషా. మరియు పగటిని జీవనోపాధి సమయంగా చేశాము. వబనైనా ఫౌకకుం సబ్అన్ షిదాదా. మరియు మేము మీపైన పటిష్టమైన ఏడు ఆకాశాలను నిర్మించాము. వజఅల్నా సిరాజన్ వహాజా. మరియు అందులో ప్రకాశించే దీపాన్ని సూర్యుణ్ణి ఉంచాము. وأنزلنا من المعصرات ماء ثجاجا. మరియు మేఘాల నుండి ధారాపాతంగా వర్షాన్ని కురిపించాము. లినుఖ్రిజ బిహి హబ్బం వనబాతా. దానితో మేము ధాన్యం మరియు పచ్చికను, చెట్లు చేమలను పెరిగించటానికి. వజన్నాతిన్ అల్ఫాఫా. మరియు దట్టమైన తోటలను. ఇన్న యౌమల్ ఫస్లి కాన మీఖాతా. నిశ్చయంగా తీర్పు దినం ఒక నిర్ణీత సమయం. యౌమ యున్ఫఖు ఫిస్సూరి ఫతఅతూన అఫ్వాజా. ఆ రోజు బాకా ఊదబడినప్పుడు అప్పుడు మీరంతా గుంపులు గుంపులుగా లేచి వస్తారు. వఫుతిహతి స్సమాఉ ఫకానత్ అబ్వాబా. మరియు ఆకాశం తెరువబడుతుంది, అందులో ద్వారాలు ఏర్పడుతాయి. వసుయ్యిరతిల్ జిబాలు ఫకానత్ సరాబా. మరియు పర్వతాలు ఎండమావులుగా అదృశ్యమైపోతాయి. ఇన్న జహన్నమ కానత్ మిర్సాదా. నిశ్చయంగా నరకం ఒక మాటు. లిత్తాగీన మఆబా. ధిక్కారుల గమ్య స్థానం. లాబితీన ఫీహా అహ్కాబా. అందులో వారు యుగాల తరబడి ఉంటారు. లా యذూకూన ఫీహా బర్దన్ వలా షరాబా. అందులో వారు ఎలాంటి చల్లదనాన్ని గాని మరియు చల్లని పానీయాన్ని గాని చవి చూడరు. ఇల్లా హమీమన్ వగస్సాకా. సలసల కాగే నీరు మరియు చీము లాంటి మురికి పానీయం తప్ప.
జజాఅం విఫాకా, వారి కర్మలకు తగిన పూర్తి ప్రతిఫలంగా. ఇన్నహుం కానూ లా యర్జూన హిసాబా, వాస్తవానికి వారు లెక్క తీసుకోబడుతుందని ఆశించలేదు, అలాంటి నమ్మకం కలిగి ఉండలేదు. వకజ్జబూ బిఆయాతినా కిజ్జాబా, పైగా వారు మా సూచన అంటే ఆయతులను అసత్యాలని తిరస్కరించారు. వకుల్ల షైఇన్ అహ్సైనాహు కితాబా, మరియు మేము వారు చేసిన ప్రతి దానిని ఒక పుస్తకంలో రాసి పెట్టాము. ఫذూఖూ ఫలన్ నజీదకుం ఇల్లా అజాబా, కావున మీరు మీ కర్మల ఫలితాన్ని చవి చూడండి, ఎందుకంటే మేము మీకు శిక్ష తప్ప మరేమీ అధికం చెయ్యము. ఇన్న లిల్ముత్తఖీన మఫాజా, నిశ్చయంగా దైవభీతి గల వారికి సాఫల్యం స్వర్గం ఉంది. హదాయిక వఅఅనాబా, ఉద్యానవనాలు, ద్రాక్ష తోటలు. వకవాఇబ అత్రాబా, మరియు ఈడు జోడు గల యవ్వన సుందర కన్యలు. వకఅసన్ వకఅసన్ దిహాకా, మరియు నిండి పొర్లే మధు పాత్రలు. లా యస్మఊన ఫీహా లగ్వం వలా కిజ్జాబా, అందులో అంటే స్వర్గంలో వారు ఎలాంటి వ్యర్థపు మాటలు గాని అసత్యాలు గాని వినరు. జజాఅం మిర్ రబ్బిక అతాఅన్ హిసాబా, ఇదంతా నీ ప్రభు తరఫు నుండి లభించే ప్రతిఫలం, చాలినంత బహుమానం. రబ్బిస్ సమావాతి వల్ అర్ది వమా బైనహుమర్ రహమాన్ లా యమ్లికూన మిన్హు ఖితాబా, భూమి ఆకాశాలు మరియు వాటి మధ్య ఉన్న సమస్తానికి ప్రభు అయిన అనంత కరుణామయుని బహుమానం. ఆయన ముందు మాట్లాడే సాహసం ఎవ్వరికీ లేదు. యౌమ యఖూము الرూహు వల్ మలాయికతు సఫ్ఫా లా యతకల్లమూన ఇల్లా మన్ అదిన లహు الرحمن వఖాల సవాబా. ఏ రోజు అయితే ఆత్మ అంటే జిబ్రీల్ మరియు దైవదూతలు వరుసలలో నిలిచి ఉంటారో అప్పుడు ఆ అనంత కరుణామయుడు అనుమతించిన వాడు తప్ప మరెవరూ మాట్లాడలేరు. ఒకవేళ ఎవడైనా మాట్లాడినా అతడు సరైన మాటే మాట్లాడుతాడు. ذَلِكَ الْيَوْمُ الْحَقُّ, ఫమన్ షాఅ అత్తఖద ఇలా రబ్బిహి మఆబా. అదే అంతిమ సత్య దినం. కావున ఇష్టమున్నవాడు తన ప్రభు వైపునకు చేరే మార్గాన్ని అవలంబించాలి. ఇన్నా అన్జర్నాకుం అజాబన్ ఖరీబన్ యౌమ యన్జురుల్ మర్ఉ యౌమ యన్జురుల్ మర్ఉ మా ఖద్దమత్ యదాహు వయఖూలుల్ కాఫిరు యా లైతనీ కుంతు తురాబా. నిశ్చయంగా మేము అతి సమీపంలో ఉన్న శిక్షను గురించి మిమ్మల్ని హెచ్చరించాము. ఆ రోజు ప్రతి మనిషి తన చేజేతులా చేసుకొని ముందు పంపుకున్నదంతా ప్రత్యక్షంగా చూసుకుంటాడు. మరియు సత్య తిరస్కారి, అయ్యో నా పాడుగాను, నేను మట్టినై ఉంటే ఎంత బాగుండేది అని వాపోతాడు.